హాయ్ అండి, ఈరోజు కోటి ట్రూప్ మార్కెట్కు వెళ్ళాను. అక్కడ మొత్తం లైట్స్ హోల్సేల్ రేట్లే ఉంటాయండి. మొత్తం లైట్స్ ఉంటాయి, ఎక్కువ శాతం లైట్స్, ఫ్యాన్లు, ఇంకా కొత్తగా బిల్డింగ్ కట్టే వాళ్ళ కోసం అవసరమయ్యేటువంటి ప్రతి వస్తువు లభిస్తుంది ఇక్కడ. హోల్సేల్ రేట్లకే చాలా తక్కువ రేట్లు ఉంటాయి. నేనైతే మిక్సీ జార్ తెచ్చుకుందామని వెళ్ళాను. ఇక్కడైతే చాలా తక్కువలో మిక్సీలు ఉంటాయని చెప్పారు. షాప్ పేరు నీమా అండి. ఇందులోకి వెళ్ళాము. మిక్సీ జార్లు, మిక్సీలు, ఇంకా మిక్సీ జార్లలో కానీ మిక్సీల్లో కానీ ఏవైనా వస్తువులు మనకు అవసరమైన ప్రతి పార్టు లభిస్తుంది ఇందులో. ఈ ట్రూప్ బజార్లో మొత్తం ఇవే ఉంటాయి. చాలా తక్కువ రేట్లలో వస్తాయి. అన్ని కంపెనీ వస్తువులు ఉంటాయి. నేను ఇంతకుముందు 5 లీటర్స్ గంగా కుక్కర్ తీసుకున్నాను. చాలా బాగా ఉంది. ఇప్పటికి కూడా 15 ఇయర్స్ నుంచి అలాగే చక్కగా ఉంది, బాగా పనిచేస్తుంది. ట్రూప్ బజార్లో వస్తువులు సరిగ్గా పనిచేయవేమో అని అనుకోవద్దు, చాలా బాగా పనిచేస్తాయి. ఒక మిక్సీ తెస్తే కూడా మొత్తం 15 సంవత్సరాల వరకు పాడవకుండా నడిచింది అది చాలా బాగా. అందుకే ఇప్పుడు మళ్ళీ వెళ్ళాను మిక్సీ జార్లు తెచ్చుకుందామని. చూడండి, అన్ని రకాల జార్స్ ఉన్నాయి. జ్యూస్వి, చిన్నవి, పెద్దవి, నార్మల్వి, అన్ని సైజుల్లో. రేట్లు అయితే సస్తాలోనే వస్తాయి, చాలా తక్కువ రేట్లో. బయట తీసుకున్న రేట్ల కన్నా తక్కువకు వస్తాయి. చూశారు కదా, మన మిక్సీ జార్ కానీ మిక్సీ కంపెనీ కానీ ఫోటో తీసుకుని వెళ్ళాలి. మిక్సీని తీసుకెళ్తే వీళ్ళు ఇస్తారు. మిక్సీ బాగుంటుంది కానీ జార్లు పోతూ ఉంటాయి ఎక్కువ శాతం, అందుకోసమని జార్లు ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది కదా. ఇందులో స్టాండర్డ్వి ఉంటాయి, నార్మల్వి ఉంటాయి, అన్నీ ఉంటాయి. మనకు ఏది అవసరం ఉంటుందో అది తెచ్చుకోవచ్చు. కొంచెం స్ట్రాంగే తెచ్చుకోవాలి జార్ తెచ్చుకున్నప్పుడు. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.